గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మరి గ్రంథాలయ చైర్మన్ సత్యమలేష్ గారికి, టౌన్ చైర్మన్ గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ గారికి, మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి ఎస్పీ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, అదేవిధంగా అడిషనల్ ఎస్పీస్ అండ్ ఇతర పోలీస్ శాఖ అధికారులకు, పత్రికా మీడియా సోదరులకు, వివిధ షాపులను ఏర్పాటు చేసినటువంటి మరి ఆ, ఆ, వర్తక షాప్ ఓనర్స్ కానీ, మా మహిళా సంఘాల సభ్యులు కానీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నిర్మల్ యొక్క చరిత్రను తెలియచేసుకునే విధంగా, తెలుసుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతా ఉంది. చరిత్ర, హిస్టరీ మనకెందుకులే, మనకి ఫ్యూచరే కావాలి అనేటువంటి వాళ్ళు చాలా మంది పరిగెత్తుతూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా ఒకసారి చూసుకుంటే ఒక ఇల్లు కట్టాలంటే దానికి ఫౌండేషన్, పునాది ఉండాలి. అట్లనే మన భవిష్యత్తు నిర్మాణం కావాలంటే మన గతాన్ని కూడా మనం ఒకసారి తడిమి చూసుకోవాలి. అట్లనే హిస్టరీ లేకుండా మరి ఫ్యూచర్ ఉండదు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నిర్మల్ జిల్లాకు, నిర్మల్ పట్టణానికి చాలా హిస్టరీ కూడా ఉంది అనేది మనకందరికీ ఇక్కడ ఈరోజు ప్రదర్శించినటువంటి.